రాష్ట్ర వ్యాప్తంగా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి వైద్య విద్యని మరింత చేరువ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఒక పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా చోడవరం నియోజకవర్గంలో కూడా రేపు 12వ తారీఖున మన కాలేజ్ దగ్గర నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు కనీసం సౌకర్యాలు లేకపోవడం, ఈరోజు నిన్న మొన్న కరెంటు పోతే కనీసం జనరేటర్లు కూడా పనిచేయనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక ప్రాణం కూడా పోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. సో ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా అధిగమించాలంటే తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి సందర్భంలో ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ఒక 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఆయన ఎందుకు మనసు అంగీకరించట్లేదు అనేటువంటి ప్రశ్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్లో ఉంది. తప్పకుండా రానటువంటి కాలంలో మరింత ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తాం. ఈ కోటి సంతకాల సేకరణ పూర్తి చేసిన తర్వాత ఈ సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా గవర్నర్ గారి దగ్గర తీసుకుని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని తీసుకొని వెళ్ళి వారికి సమర్పించి ప్రజల్లో ఎంత పెద్ద ఎత్తున దీని మీద వ్యతిరేకత ఉంది అనేటువంటి విషయాన్ని కూడా వారికి తెలియజెప్పేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది. కాబట్టి తప్పకుండా దీంట్లో అందరూ కూడా.